హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Deepavali వచ్చేసరికి దీపాలన్నీ వెలిగించుకుంటాం కదండి. పాత ప్రమిదలు కూడా ఇంట్లో చాలా ఉంటాయి, వాటిని పడేయం కదా. అవి ఏంటంటే 1 ఇయర్ పాటు అలా దాచిపెట్టేసరికి కొంచెం స్మెల్లా వస్తూ ఉంటాయి. అంటే ఆయిల్ జిడ్డు పట్టేసి ఆయిల్ వాసనలాగా కొంచెం అదొక రకంగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అవి కడిగినా పోవండి. అలా వెలిగించలేం కాబట్టి ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. ఎవరి దగ్గరైనా ఇంట్లో పాత ప్రమిదలు ఉంటే ఈ టిప్ ట్రై చేయండి. కొన్ని నీళ్ళు తీసుకుని వేడి చేసుకున్నానండి. కాస్త గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆ నీళ్ళలో నేను ఇప్పుడు వాషింగ్ లిక్విడ్ వేసుకుంటున్నాను. ఏ లిక్విడ్ అయినా పర్వాలేదండి. లేదంటే మన దగ్గర విమ్ జెల్ ఉంటుంది కదా, అదైనా పర్వాలేదు. అది లేకపోతే సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కాస్త కల్లుప్పు కూడా వేసుకోండి. కొంచెం నిమ్మరసం కూడా కలుపుకున్నానండి. ఒక్క నిమ్మ చెక్క వరకు పిండాను అనమాట. తర్వాత వంట సోడా మెయిన్గా వేయాల్సిందండి. దీనివల్ల దీని మీద ఉండే జుట్టు మురికి లాంటిది పోతుంది. నిమ్మకాయ వల్ల స్మెల్ అనేది పోతుందండి. ఇవి వేడి నీళ్ళలో వేసరికి కొంచెం పొంగులా వస్తుంది. ఒకసారి స్పూన్తో కలిపేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న పాత ప్రమిదలన్నీ కూడా ఈ నీళ్ళలో వేసేసి నానబెట్టుకోవాలి. ఏంటంటే నీళ్లు చాలకపోతే ఇంకొన్ని వేడి నీళ్ళు కాచి కూడా దీంట్లో పోసుకోవచ్చండి. కాకపోతే ప్రమిదలన్నీ కూడా పూర్తిగా మునగాలన్నమాట. ఇవి వీలైతే ఒక 2 గంటల పాటు అలా ఉంచేయండి. లేదంటే చక్కగా నైట్ అంతా కూడా సాయంత్రం నానబెట్టేసి ఉంచేసారనుకోండి, తెల్లారికి స్మెల్ అంతా కూడా పోతుంది. ఇవి పాత ప్రమిదలు కదా, ఎందుకు ఇంత కష్టం అంటే మనం కొత్త ప్రమిదలు తెచ్చుకుంటాం కదండి. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఒక అర డజన్ అయినా సరే కొత్త ప్రమిదలు అనేవి కొనాలండి. పాతవి పెట్టకూడదనమాట. కొత్తవి కొని తెచ్చుకుంటాం కదా, పాతవి ఎందుకు పెట్టడం అనుకుంటారేమో. పాతవి కింద వైపున పెడతామండి. అంటే 2 ప్రమిదలు కలిపి పెడతాం కదా, పై వైపునేమో కొత్త ప్రమిద పెడతాము, దాని అడుగునేమో ఈ పాత ప్రమిద పెట్టుకోవచ్చండి. ఇవన్నీ వేస్ట్గా పడేయలేం కాబట్టి ఇలాగ ఈజీగా క్లీన్ చేసుకుని మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ప్రతి సంవత్సరం మాత్రం కొత్త ప్రమిదలు అనేవి కంపల్సరీ కొనాలి అని చెప్తారు. నేనైతే ప్రతి సంవత్సరం ఇలా స్టోర్ చేసిన తర్వాత తీసి వీటిని ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. మామూలుగా ఇప్పుడు క్లీన్ చేసుకుని వాడుకుంటాం కదా, మళ్ళీ మనం వీటిని పక్కన 1 మంత్ అయిపోయిన తర్వాత స్టోర్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా ఇదే విధంగా క్లీన్ చేసి కాసేపు ఎండలో ఆరబెట్టేసిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ లాంటి దాంట్లో స్టోర్ చేసుకుని దాంట్లో ఏదైనా కాస్త కర్పూరం లాంటిది వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా నీళ్ళలో నానబెట్టిన తర్వాత వీలైతే ఒక 2-3 గంటల పాటు ఉంచేసుకోవచ్చు. లేదంటే ఓవర్ నైట్ అంతా ఉంచేయచ్చండి. నేనైతే నైట్ అంతా ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈజీగా క్లీన్ అయిపోతాయండి. కాకపోతే కాలిన ఒత్తు దగ్గర నల్లగా అయిపోతుంది కదా, అదైతే పోదండి, ఎందుకంటే కాలింది కాబట్టి. మిగిలిన జిడ్డు వాసన లాంటిదంతా కూడా పోతుందనమాట. స్క్రబ్బర్ పెట్టేసి కొంచెం సబ్బు పెట్టేసి తోమేసుకుంటే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా ఈజీగా క్లీన్ అవుతాయి. కావాలనుకుంటే దీని మీద పెయింట్ కూడా వేసేసుకోవచ్చు, మనకు ఆ నలుపుదనం కూడా కనిపించదు.
కొత్త ప్రమిదలు తెచ్చుకుంటాం కదండి, వాటిని కూడా అలాగే నీళ్ళలో వేసి నానబెట్టుకుంటాము. చాలామందికి తెలిసే ఉంటుంది, కొత్తగా ఎవరైనా చూస్తే తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. అవి ఖాళీ ఖాళీ ఉంటాయి కాబట్టి వాటర్ని బాగా పీల్చుకుంటాయండి. అలా కడగకుండా డైరెక్ట్గా మనం ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, నూనెంతా కూడా పీల్చేసుకుంటాయి అన్నమాట ప్రమిదలు. అలా కాకుండా నీళ్ళల్లో ఒక ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 3-4 గంటలు కానీ నానబెట్టేసి వాటిని కొంచెం గాలికి ఆరబెట్టేసుకున్న తర్వాత నూనె వేసి దీపాలు వెలిగించుకుంటే ఎక్కువసేపు వెలుగుతాయి, నూనె కూడా త్వరగా పీల్చుకోకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏనండి, చాలా మనీ కూడా సేవ్ చేస్తాయన్నమాట. ఇక ఈ దీపాలు అయితే క్లీన్ అయిపోయాయండి. వీటిని నేను నెక్స్ట్ డే దీపావళి పండుగ రోజు దీపం కింద దీపం వేయడానికి వాడతానన్నమాట.
ఒక చిన్న టిప్ అండి, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.